నమస్తే. ఒక గత రెండు మూడు రోజులుగా ప్రధానంగా సోషల్ మీడియాలో ఒక news చాలా వైరల్ అవుతుంది. ఇవాళ ఆంధ్రజ్యోతి లాంటి పత్రికలు దాన్ని బ్యానర్ ఐటమ్ కూడా వేసినారు. ఏంటంటే హిమాచల్ ప్రదేశ్ రాష్ట్రంలో సిర్మార్ డిస్టిక్ సిలాయి అనేటువంటి గ్రామానికి సంబంధించిన ఒక ప్రదీప్ నేగి, కపిల్ నేగి నేగి అనేటువంటి ఇద్దరు అన్నదమ్ములు. వీళ్ళు సామాజికంగా హట్టి తెగ, హట్టి అనేటువంటి ఒక తెగ, అది ఇప్పుడు ఈ మధ్య కాలంలోనే హిమాచల్ ప్రదేశ్లో షెడ్యూల్ ట్రైబ్స్ జాబితాలోకి చేర్చబడ్డటువంటి ఒక తెగ. ఈ ఇద్దరు అన్నదమ్ములు సునీత చౌహాన్ అనేటువంటి ఒక యువక యువతిని వివాహం చేసుకున్నారు. అంటే ఇద్దరు అన్నదమ్ములు ఒకే స్త్రీని వివాహం ఆడినారు. దీనికి సంబంధించినటువంటి ఫోటో సోషల్ మీడియాలో చాలా పెద్ద ఎత్తున వైరల్ అవుతుంది. అట్లాగే అలా ఆంధ్రజ్యోతి లాంటి పత్రిక కూడా బ్యానర్ ఐటమ్గా వేసింది. ఇప్పుడు ముగ్గురు సోషల్ మీడియాలో మరియు ఈవెన్ పత్రికల్లో కూడా వచ్చిన సమాచారం ప్రకారం చూస్తే మేము ముగ్గురం ఇష్టపడే ఈ వివాహాన్ని చేసుకున్నాము. అంటే ఎవరు? ప్రదీప్ నేగి అనేట ఆయన అన్న, కపిల్ నేగి నేగి అంటే ఆయన తమ్ముడు. వీళ్ళేమి చదువురానోళ్ళ అంటే అట్లేం లేదు, మంచి హైలీ ఎడ్యుకేటెడ్స్. ప్రదీప్ నేగి అంటే ఆయన బాగా చదువుకున్నవాడు, ఇప్పుడు అక్కడ హిమాచల్ ప్రదేశ్లో ఒక ప్రభుత్వ శాఖలో పనిచేస్తున్నాడు. తమ్ముడు కపిల్ ఆయన విదేశాల్లో ఆ ఉద్యోగం చేస్తున్నాడు. ఇప్పుడు సునీత చౌహాన్ అనేటువంటి యువతి ఎవరైతే మ్యారేజ్ చేసుకున్నారో వారు కూడా విద్యావంతురాలుగానే కనబడుతున్నారు. అందరూ ముగ్గురు చెప్పిన సమాధానం ఏంటంటే హిమాచల్ ప్రదేశ్లో ముఖ్యంగా ఈ హట్టి తెగలో ఇది సర్వసాధారణమైన అంశము. వంశపారంపర్యంగా మా వంశ పవిత్రతను కాపాడుకోవడం కోసం గతం నుంచి సాంప్రదాయంగా కుటుంబ అంటే హట్టి తెగ కుటుంబ పవిత్రతను కాపాడుకోవడం కోసము ఇలా ఇట్లాంటి వివాహాలు మేము ఇప్పుడు కొత్తగా ఏం కాదు, చాలా సంవత్సరాలుగా ఇది కొనసాగుతుందని చెప్పేసి వాళ్ళు చెప్పినారు. దీనికి ఒక పేరు కూడా ఉందట. అదేంటంటే ఇట్లాంటి వివాహాలను అంటే ఇద్దరు వ్యక్తులు, ఇద్దరు పురుషులు ఒక స్త్రీని వివాహం ఆడితే దాన్ని జోడీ దరాన్, జోడీ దరాన్ లేదా ద్రౌపది ప్రదగా అని అంటారట. ద్రౌపది ప్రద అని అంటారట అక్కడ హిమాచల్ ప్రదేశ్లో. అట్లాగే ఈ అంశం వచ్చిన తర్వాత నేను ఇంటర్నెట్లో బ్రౌజ్ చేస్తే ఒక హిమాచల్ ప్రదేశ్లోనే కాదు, దాదాపు భారతదేశంలో ఉన్నటువంటి అన్ని హిల్ ఏరియా ప్రాంతాల్లో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాలలో, అటు ఉత్తరాఖండ్ కావచ్చు, ఇట్లాగే అట్లాగే నీకు నార్త్ ఈస్ట్ స్టేట్స్లో దాదాపు అన్ని స్టేట్స్లలో, తర్వాత అట్లాగే ఇప్పుడు మనకు జార్ఖండ్, ఉత్తరాఖండ్, అట్లాగే ఛత్తీస్గఢ్ ఈ ప్రాంతాలలో ఈ ఆదివాసీ తెగలల్లో ఇట్లాంటి సాంప్రదాయం ఇప్పటికీ కొనసాగుతుంది. ఏమిటి మరి చట్టరీత్యా ఇది నేరం కాదా అని కనుక చూస్తే భారత రాజ్యాంగం ప్రకారం లేదా మనం నిర్మించుకున్నటువంటి చట్టాల ప్రకారం ఇది చట్టరీత్యా నేరమే. ఏమిటి దీన్ని సోషియాలజీలో దీనికి ఒక పదం ఉంది. అంటే ఒక స్త్రీకి ఒక వ్యక్తి కంటే ఎక్కువ మందితో వివాహం అయితే దాన్ని పాలియాండరీ అంటారు. తెలుగులో దాన్ని బహు భర్తృత్వం అంటారు. అట్లాగే బహుభార్యత్వం కూడా ఉండేది. వీళ్ళు జనరల్గా వీళ్ళని అడిగితే, వీళ్ళ పూర్వీకులను అక్కడ తెగ పెద్దలను అడిగితే వాళ్ళు చెప్తున్నది ఏంటంటే, ఇది గత కొన్ని వేల సంవత్సరాలుగా యుగాలుగా ఈ భారతదేశంలో ఈ ఆచారం, ఈ సాంప్రదాయం ఉంది. అంతెందుకు మహాభారతాన్ని ఉదాహరిస్తున్నారు. ఇప్పుడు ద్రౌపది అనే ద్రౌపది మహాభారతంలో పాండవులకు భార్యగా వివరించినారని చెప్పేసి మనము మహాభారతం ఎవరు అడిగినా మహాభారతంలో చెప్తారు ఆ స్టోరీ. కాబట్టి ద్రౌపది పథ అనే పేరు పెట్టడం వెనకాల కూడా అదే కారణం. అట్లాగే ఇది మరి చట్టరీత్యా నేరం కాదా అంటే నేరమే. కానీ ఇవాళ మరి ఇది ప్రభుత్వాలకు తెలియదా అంటే, ఈ news క్యారీ చేస్తే చేసిన వాళ్ళు ఏమంటున్నారంటే, ఇవాళ అక్కడ ప్రభుత్వాలకు తెలుసు, అంటే చట్టరీత్యా నేరం అని పాలకులు తెలుసు, రాజ్యంలో భాగస్వామిలో ఉన్నటువంటి కోర్టులకు తెలుసు. ప్రధానంగా ఇట్లాంటి వ్యవహారాలు వచ్చినప్పుడు వీటిని ఆపగలిగేటువంటి చట్టరీత్యా అధికారం ఉన్న పోలీసు యంత్రాంగాన్ని తెలుసు, లేదా అక్కడ మహిళా సంక్షేమ శాఖకు తెలుసు, అందరికీ తెలుసు. అయినా ఎవరు కూడా దీనికి అబ్జెక్షన్ చెప్పి దాన్ని వ్యతిరేకించి దాన్ని అడ్డుకొని ఇది సరైనది కాదు అని చెప్పేసి ఎవరైతే ఆ చర్యలకు పాల్పడుతున్నారో చట్టరీత్యా వాళ్ళని అరెస్ట్ చేసి వాళ్ళ కౌన్సిలింగ్ ఇచ్చి, ఈ ఇరవై ఒకటి శతాబ్దంలో కూడా, ఈ రాకెట్ యుగంలో కూడా ఇంత ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ, ఏఐ లాంటి టెక్నాలజీతో ఉన్న ఈ సమాజంలో ఇదేంది వ్యవహారం అని చెప్పేసి ప్రశ్నించేటువంటి నాదులే లేడు. ఇక్కడ ఏంటంటే ప్రధానంగా సాంప్రదాయానికి చట్టానికి మధ్య ఒక ఈ సాంప్రదాయ విలువలకు ఆధునిక చట్టానికి మధ్య ఒక పెద్ద అగాధమే ఉందని మాత్రం మనం మనకు అర్థమవుతుంది. అట్లాగే వాళ్ళు చెప్తున్నటువంటి ఇప్పుడు మన దేశంలో చాలా గొప్ప గొప్ప కార్యక్రమాలు చేస్తున్నట్టు బయట ప్రచారం చేసుకునేటువంటి కొంతమంది కొన్ని సంఘాలు ఉన్నాయి. ఇప్పుడు కులాంతర వివాహాలను, మతాంతర వివాహాలను బహాటంగా వ్యతిరేకించి, లేదా ముస్లింలు లవ్ జిహాద్ పేరు మీద హిందూ స్త్రీలను లేదంటే హిందూ యువతులను ట్రాప్లో వేస్తున్నారు కాబట్టి మేము దానికి వ్యతిరేకంగా పనిచేస్తున్నటువంటి పెద్దలు, లేదా కులాంతర వివాహాలను చాలా ముద్దు ముద్దు పేర్లు పెట్టి హానర్ కిల్లింగు, కాప్ పంచాయతీల పేరు మీద ఇట్లాంటి పేర్లు పెట్టి ఎవరైతే తక్కువ కులాలకు సంబంధించిన సామాజికంగా తక్కువ కులాలుగా ముద్ర వేయబడేటువంటి సమూహాల నుంచి వచ్చినటువంటి వధువరులను కూడా చంపేసి సామాజికంగా బహిష్కరించి ఉరులు తీసి తలలు నరికి ఇవన్నీ కూడా సమాజ ఆమోదం ఉందని చెప్పేసి విర్రవేగుతున్నటువంటి మరి ఈ సంఘాలు, ఈ నాయకులు మరి వీటిని ఎందుకు ప్రశ్నించట్లేదు? బహుశా వాళ్ళ దృష్టిలో ఇదేమన్నా సనాతన సాంప్రదాయానికి కొనసాగింప, సనాతనవాదం అంటే దాంట్లో ఇదేమన్నా భాగమా? మరి వాళ్ళు వివరించాలి. తర్వాత మరి ఇలా ఇట్లాంటి వాళ్ళని సమర్థించడం ద్వారా అంటే వాళ్ళు చదువుకున్న వాళ్ళు, ఇప్పుడు దాంట్లో భాగస్వాములైన వాళ్ళు బాగా చదువుకున్న వాళ్ళే. ప్రభుత్వం ఉంది అక్కడ, చట్టరీత్యా ప్రభుత్వం ఉంది. ఇవాళ ఇది సోషల్ సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. అట్లాగే ప్రముఖ పత్రికలు, వార్తాపత్రికలు కూడా దాన్ని బ్యానర్ రైటింగ్ వేసినాయి. అన్నీ వచ్చిన తర్వాత కూడా మరి ఇవాళ జాతీయ స్థాయి మహిళా సంఘాలు కానీ, జాతీయ మహిళా సంఘం కానీ, కమిషన్ కానీ, లేదంటే హిమాచల్ ప్రదేశ్లో ఉన్నటువంటి మహిళా కమిషన్ కానీ, ఆమె అక్కడ ఉన్నటువంటి సునీత చౌహాన్ అనేటువంటి యువతి ఆమె ఇష్టపూర్వకంగానే నేను చేసుకున్నా అంటుంది. కానీ దీని మీద కనీసం ఒక ఇన్వెస్టిగేషన్ చేయాలా వద్దా? ప్రభుత్వాలు లేదా స్త్రీల హక్కులను కాపాడేటువంటి, వాళ్ళ హక్కుల కోసం పనిచేయడానికి ముందుకున్నటువంటి, అంటే చట్టరీత్యా రాజ్యాంగబద్ధంగా ఉన్న వ్యవస్థలు, సంస్థలు పూర్తిగా నిర్వీర్యంగా వ్యవహరించవలసిందేనా? చూడాలి. అంటే దీనికి కరెక్ట్గా ఇన్వెస్టిగేషన్ చేసి కనుక చేస్తే తప్పకుండా మనకు నిజాలు వస్తాయి. పత్రికల్లో వచ్చిన వార్తలన్నీ నిజాలేం కాదు. మేము చాలా ఆమోదయోగ్యంగానే వివాహం చేసుకున్నామని వాళ్ళు చెప్పినట్టు పత్రికలలో news వచ్చింది. బట్ ఫీల్డ్ స్థాయికి వెళ్ళి, క్షేత్రస్థాయిలోకి వెళ్ళి దీన్ని ఇన్వెస్టిగేట్ చేస్తే నిజంగా అవే ఆ అభిప్రాయంతోనే వాళ్ళు ఉన్నారా, లేదా కుటుంబం నుంచి ఆ తెగల నుంచి ఒత్తిడి ఏమైనా ఉండి ఆ పని చేసినారా? ఒకవేళ వాళ్ళు ఒకళ్ళు ఇష్టపూర్వకంగా చేసినా చట్టరీత్యా అది నేరం కాబట్టి, ఆ చట్టరీత్యా నేరమైనప్పుడు ఆ చట్టాన్ని ఇంప్లిమెంట్ చేయాల్సిన బాధ్యత సమాజం మీద, ముఖ్యంగా పాలకుల మీద, రాజ్యం మీద, రాజ్య యంత్రాంగం మీద లేదా అని చెప్పేసి ఇవాళ మనం ప్రశ్నించవలసిన అవసరం ఉంది. ఎవరికో సంబంధించిన విషయం ఎక్కడో అరుణాచల్ ప్రదేశ్లో జరిగితే ఈ వీడియో చేయాలా, ఈ వీడియోలో ఈ విషయాన్ని ప్రస్తావించాలా, దీన్ని ఇంత అవసరం మాధ్యమే మాట్లాడని ఎవరైనా అనుకోవచ్చు. ఇప్పుడు రూప్ కన్వర్ అని ఒక ఇన్సిడెంట్ జరిగింది రాజస్థాన్లో, సతీ సాగమనం. అప్పుడు దేశం అంతా ఒక్కసారి లేచి నిలబడ్డది. అంటే చనిపోయిన భర్తతో పాటు స్త్రీని కూడా ఆ చితిలో ఏడ్చి కాల్చి వేయాలనుకున్నప్పుడు కాల్చారు. కానీ సమాజం స్పందించింది. సమాజం స్పందించితే అక్కడ ప్రభుత్వాలు తలవంచవలసిన పరిస్థితి ఏర్పడ్డది. ఇప్పుడు బాల్య వివాహాలను ఎట్లయితే మనం వ్యతిరేకిస్తున్నామో, లేకపోతే చైల్డ్ లేబర్ అనేది ఒక నేరం అని ఎట్లయితే మాట్లాడుతున్నామో, అంటరానితనం నేరం అని ఎట్లయితే మాట్లాడుతున్నామో, స్త్రీల యొక్క హక్కుల కోసం ఎట్లయితే మాట్లాడుతున్నామో, మరి ఇది స్త్రీ హక్కు కదా. సునీత చౌహాన్ అనేటువంటి ఆ ఉమెను నిజంగానే మనసా వాచా కర్మన మనస్ఫూర్తిగా ఈ వివాహానికి ఒప్పుకున్నదా? నాకు తెలిసి no educated, irrespective of the caste, creed, తెగ, అవన్నీ పక్కన పెట్టి చదువుకున్న వాళ్ళుగా, చదువుతో సంబంధం లేకుండా లోకజ్ఞానం వచ్చిన ఇవాళ స్త్రీలైనా పురుషులైనా ఒక పద్ధతి ప్రకారము వివాహ వ్యవస్థను అనుసరించాలని కోరుకుంటున్నారు. బాహ్య ప్రపంచంలో ఇప్పటికీ ఈ బహుభర్తృత్వాన్ని, బహుభార్యత్వాన్ని సమర్థించేటువంటి వాళ్ళు ఉన్నారా అంటే నాకు తెలిసి ఆ సంఖ్య, ఆ అభిప్రాయం మెల్లమెల్లగా కనుమరుగవుతుంది. కాబట్టి ఈ సందర్భంగానైనా ఇవాళ సమాజం ఆలోచించాలి, పాలకులు ఆలోచించాలి. ఒకవేళ వాళ్ళు అట్లాంటి తెగ సాంప్రదాయంలో భాగంగా చేసుకున్నా కూడా వాళ్ళకి తప్పకుండా ప్రభుత్వం కౌన్సిలింగ్ చేయాల్సిన అవసరం ఉంది. ఇట్లాంటి చర్యలు జరిగితే ప్రభుత్వాలు కఠినంగా వ్యవహరిస్తాయని తెలియాల్సిన అవసరం ఉంది. అలా కాకుండా కేవలం ఎన్నికలు, ఓట్లు, వాళ్ళు ఓట్లు ఇస్తారో లేదో, లేకపోతే ఎన్నికలలో మనకెందుకులే, ప్రజల సాంప్రదాయాన్ని మనం గౌరవించాలి, మంచి సాంప్రదాయాన్ని పెంపొందించాలి పెంపొందించాలి అందరం మంచి విలువలను పెంపొందించాలి. సాంప్రదాయం పేరు మీద సమాజంలో మంచిని నెలకొల్పడానికి ఎవరు ముందుకొచ్చినా వారికి తప్పకుండా సమాజం సహకరించాలి. కానీ సాంప్రదాయం పేరు మీద, కట్టుబాట్ల పేరు మీద, ఆచార వ్యవహారాల పేరు మీద ఇట్లాంటి ఒక ఏదో పురా పురాతన కాలానికి సంబంధించిన ఎక్కడో ప్రాచీన కాలంలో ఉన్నటువంటి ఈ వ్యవస్థను మళ్ళీ ఆధునిక కాలంలో మనం గౌరవిద్దాం, లేదంటే దీని పట్ల మనం మౌనంగా ఉందామని చెప్పేసి సమాజం అనుకున్నా లేదా పాలకులు అనుకున్నా ఒక రకంగా అది సామాజిక నేరమే అని చెప్పేసి నా వరకు నేను భావిస్తూ, ఇట్లాంటి సంఘటనలు వచ్చినప్పుడు తప్పకుండా మన వంతు ప్రయత్నంగా దీని మీద కొంత చర్చ చేయాలి. ఎక్కడో అరుణాచల్ ప్రదేశ్ జరిగింది, ఇవాళ సోషల్ సోషల్ మీడియాలో వైరల్ అయింది, రేపు ఇంకో ప్రాంతంలో దాన్ని ఇనిషియేట్ తీసుకుంటారు. కాబట్టి ఈ రకమైనటువంటిది ఎంతవరకు కరెక్ట్ అని చెప్పేసి చర్చ అయితే జరగాలి. దీని మీద ముఖ్యంగా మహిళా సంఘాల వాళ్ళు, మరి ఫెమినిస్టులు ఏం మాట్లాడతారో చూడాలి. ఎవరు మాట్లాడినా మాట్లాడకపోయినా బుద్ధిజీవులు తప్పకుండా ఇట్లాంటి విషయాన్ని ఖండించాల్సిందే. వ్యక్తిగత సమస్య కాదు, అది సమాజ సమస్య, అది రాజ్య సమస్య అని గుర్తించవలసిన అవసరం ఉందని తెలియజేస్తూ సెలవు.